దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము కీర్తనలు గ్రంథము 57వ కీర్తన 7వ చరణము. నా హృదయము నిబ్బరముగా ఉన్నది. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి వినికిడిలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, భక్తుడైనటువంటి దావీదు ఈ కీర్తన రచిస్తూ దేవా నా హృదయము నిబ్బరముగా ఉన్నది అంటున్నాడు. అంటే తన హృదయము నిబ్బరముగా ఉన్నది. నిబ్బరముగా అంటే స్టబర్న్గా, అంటే ఏ కదలిక లేనివాడిగా, ఏ చలనం లేనివాడిగా, ధైర్యముగా నిలకడగా ఉందంటండి తన హృదయం. సహజంగా ఇదే మాట మనం చెప్పాలంటే మన చుట్టూ ఏ సమస్యలు కానీ, ఏ శోధనలు కానీ, ఏ శ్రమలు కానీ, ఏ ప్రతికూల పరిస్థితులు కానీ, ఏ లోటు కానీ, ఏ కొరతలు కానీ రాకుండా ఉండి హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తుంటే మనందరం ఈ మాట చెప్పగలం, అమ్మ నా హృదయం ఎంత నిబ్బరంగా ఉందో, ఏ సమస్యలు లేవు కాబట్టి, ఏ బాధలు ఏ బంధకాలు లేవు కాబట్టి నా హృదయం నిబ్బరంగా ఉంది, నాకు ఏ టెన్షన్స్ లేవు, ఇక అంతా నా లైఫ్ హ్యాపీగా ఉంది, చక్కగా నా లైఫ్ని లీడ్ చేసుకుంటున్నాను అనే మాటలు మన నోటి వెంట వస్తాయి. సంతోషకరమైన పరిస్థితులు ఉన్నప్పుడే ఈ మాటలు మనం చెప్పగలం. కానీ భక్తుడైన దావీదు ఈ మాట చెప్పగలిగాడు అంటే నిజంగా తనకి ఏ సమస్యలు లేవా, ఏ ఇబ్బందులు కలగలేదా? ఈ కీర్తన రచించేటప్పటికి దావీదు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో తెలుసా? తన సొంత మామ అయినటువంటి సౌలు తన ప్రాణం తీయాలని బహుమంది సైనికులతో బయలుదేరి అతనిని తరుముతూ తరుముతూ ఉండగా సౌలును తప్పించుకుని దావీదు ఎన్గేది అనే ఒక వనములో ఒక గుహ కనబడితే ఆ గుహలోకి చొరబడ్డాడండి. ఆ గుహకేమో ఒకటే దారి. దావీదు ఆ గుహలోకి వెళ్ళాడు అన్న విషయం సౌలు తెలుసుకుని తన అనుచరులందరినీ తీసుకుని ఆ గుహ చుట్టూ రౌండప్ వేసేశాడు. సర్వ ఆయుధాలు పట్టుకుని సౌలు దావీదును చంపటానికి గుహ లోపలికి వెళ్ళాడు. ఇప్పుడు దావీదు పరిస్థితి ఎలా ఉందంటే ముందుకు రాలేడు, ఇప్పుడు వెనక్కి వెళ్ళలేడు, ఇరికించబడిపోయిన పరిస్థితుల్లో ఉన్నాడు. చావు తప్ప దావీదుకి వేరే గత్యంతరం లేదు. ఇలాంటి సందర్భములో ఎవరైనా దిగులు పడుచు, ఆందోళన పడుచు, కలవరపడుచు తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. అలాంటి క్రిటికల్ పొజిషన్లో కూడా దావీదు అంటాడు, నా హృదయము నిబ్బరముగా ఉన్నది అని. ఎంత ఆశ్చర్యకరమైన విషయం అండి. ఇలాంటి ప్రతికూల పరిస్థితుల్లో ఒక్క మాటలో చెప్పాలంటే మరణ ఛాయలలోనికి వెళ్ళిపోయిన నా హృదయం నిబ్బరంగా ఉంది అని పాడగలుగుతున్నాడు.
ఈ ఒక్క సందర్భంలోనే కాదు, అబీమెలెకు రాజు ఎదుటకు వెళ్ళినప్పుడు ఇలాంటి కీర్తనే పాడుతున్నాడు. గాఢాంధకారపు లోయలలో పడి వెళ్ళినప్పుడు ఇలాంటి కీర్తనే పాడుతున్నాడు. శత్రువులు చుట్టుముట్టినప్పుడు ఇలాంటి కీర్తనే పాడుతున్నాడు. దావీదు ధైర్యం ఏంటంటే, నా చుట్టూ ఇలాంటి ప్రతికూల పరిస్థితులు ఎన్ని చేరినా వీటన్నిటిలో నుండి నా దేవుడు నన్ను విడిపిస్తాడు అనే ఒక గొప్ప ధైర్యంతో దావీదున్నాడు. ప్రియ దైవ జనాంగమా, ఈ వాగ్దానాన్ని శ్రద్ధగా వింటున్నాం కదా. దావీదుకు కలిగిన నమ్మకాన్ని బట్టి దావీదును దేవుడు ఎక్కడ సిగ్గుపరచక తనకు కలిగిన శోధనలు, బాధలు అన్నిటిలో దావీదును దేవుడు జ్ఞాపకం చేసుకుని క్షేమముగా విడిపించి నడిపించిన దేవుడు, తన బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములతో దావీదును నడిపించిన దేవుడు ఈ రోజున నిశ్చయంగా మనలను నడిపించలేడా? తప్పకుండా నడిపిస్తాడండి. మన హృదయము ఇన్ని సమస్యలలో కూడా, ఇన్ని శోధన బాధలలో కూడా నిబ్బరం కలిగి ఉండాలంటే మనం ఏం చేయాలి? దావీదు మనకు నేర్పిస్తున్న ఒక మంచి అనుభవం. దావీదు తన శ్రమలలో ఒక కీర్తన ఇలాగంటున్నాడు, నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను. అంటే చూడండి, దావీదు దేవుని శరణుజొచ్చి ఉన్నాడు. అంటే దావీదు దేవునిని ఆశ్రయించాడు. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనంలో గామోసు అక్కడ ఒక మాట రాయబడింది, ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడతావు అని. అంటే దావీదు తన మనసు పూర్తిగా దేవునిపై ఆనుకున్నాడు, దేవునిని ఆశ్రయించాడు, దేవుని శరణుజొచ్చాడు. కాబట్టే దావీదు హృదయం నిబ్బరంగా ఉంది. మరి ఈ రోజున మన చుట్టూ ప్రతికూల పరిస్థితులు చేరి మనలను కాస్తంత బలహీనపరుస్తున్నప్పుడు మనుషులపై ఆనుకోవాలని ప్రయత్నం చేస్తున్నామా? మనుషులు వట్టి ఊపిరి వంటి వారు, ఇంతలోనే గనబడి అంతలోనే మాయమైపోయే నీటి ఆవిరి వంటి వారు. మనుషులను దయచేసి ఆశ్రయించకండి, మనుషుల మీద నమ్మకాలు పెట్టుకోకండి. దేవుడి మీద ఆశ పెట్టుకుంటే ఆయన కొరకు కనిపెట్టుకునే వారిలో ఆయన ఎవ్వరిని సిగ్గునొందనిచ్చే దేవుడు కాదు. ఈ నిరీక్షణ మనలను ఎంత మాత్రం కూడా సిగ్గుపరచదు. కాబట్టి ప్రియ దైవ జనాంగమా, ఈ రోజు నుంచి మన చుట్టూ ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పుడు, మన చుట్టూ ఆందోళనకరమైన పరిస్థితులు ఉన్నప్పుడు మనము కూడా దావీదు వలె నా హృదయము నిబ్బరముగా ఉన్నది అనే కీర్తన పాడాలి అంటే, అలాంటి అనుభవంలోనికి మనం రావాలంటే మనము మహోన్నతుడైన దేవుని శరణుజొచ్చి ఉండాలి. అంటే ఆయనను ఆశ్రయించాలి. ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. మరి ఈ రోజు నుంచి దేవునిని ఆశ్రయిద్దామా? దేవుడి కొద్ది మాటలు మనందరి వినికిడిలో దీవించునుగాక.
ఆమేన్. మీ అందరి కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృపగల బంగారు ఘన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతా స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాము. మా హృదయము నిబ్బరముగా ఉండాలంటే మేము నిన్ను ఆశ్రయించాలని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. మీ చిత్త ప్రకారము నడుచుకుని నిబ్బరమైన హృదయమును కలిగి ఉండే భాగ్యం నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.